చూస్తూనే ఉండండి మన ప్రాంతం, మన ఛానల్ న్యూస్ ట్వంటీ ఫోర్.
క్లియర్ చేస్తాం అంటే అక్కడ మీకు కనబడుతుంది ఇప్పుడు. ఈ చోటు మధ్యలో ఒక బండి ఉన్నది, అది తీసేసినాం అనుకో శాండ్.
వస్తున్నారు సార్, ఒక్కొక్కరు వస్తున్నారు, ఎక్కుతున్నారు, ఒక్కొక్కరు ఎక్కుతున్నారు.
ప్రాంతంలో సెవెన్ ఎల్ఈపి మూసివేసినటువంటి గని, దీన్ని మోడల్గా తయారు చేసి చూపించడానికి ప్రయత్నం చేసి టూరిజం అని చెప్పినటువంటి ఆ మైండ్లో ఇంకా శాండ్ స్టవింగ్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నదని డిడిఎంఎస్ వాళ్ళు చెప్పినటువంటి క్రమంలో ఈ మధ్యలో బంద్ చేసి ఒక నాలుగు నెలల నుంచి ఇక్కడ ఈ బంకర్లో శాండ్ స్టావింగ్ అనేది నడుస్తలేదు అనేది చెప్తా ఉన్నారు. మళ్ళీ డిడిఎంఎస్ చెప్పినటువంటి దాని ప్రకారంగా మళ్ళీ శాండ్ స్టావింగ్ స్టార్ట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో అక్కడ ఏదైతే ఆ బంకర్లో జామ్ అయినటువంటి మట్టి, బూడిద, ఇసుక దీన్ని క్లీన్ చేయాలనేటువంటి ఉద్దేశంతో సత్యనారాయణ అనేటువంటి హెడ్ ఓవర్మెన్, ఈయనకే యాజమాన్యం ఈ మధ్య కాలంలో ఆయనకు సేఫ్టీ ఆఫీసర్గా కూడా ఆథరైజేషన్ ఇచ్చింది అని చెప్తా ఉన్నారు. దీనికి ఒక యాక్టింగ్ మేనేజర్ ఉన్నారు, అలాగే ఒక ఏజెంట్ కూడా ఉన్నారు. ఇద్దరు అధికారులు ఉండంగా ఈయనను ఉండి ఈయన కనీసం పర్యవేక్షణ చేయడానికి వేరే ఎవరూ లేకపోవడం వలన ఆయనే పర్యవేక్షణ చేస్తూ ఆయనే పని చేసుకునేటువంటి క్రమంలో జారి పడడం వలన షూట్లో చిక్కుకొని పోయి పైనుంచి ఏదైతే ఇసుక బూడిద ఉన్నటువంటిది అంతా ఆయన పైన పడడం వలన ఇమ్మీడియట్గా ఇక్కడ రక్షించేటువంటి వ్యవస్థ లేనందువలన పనిచేసేటువంటి ఒకే ఒక వ్యక్తి చేసిన ఇన్ఫర్మేషన్ వలన ఇక్కడ ఉన్నటువంటి ఇద్దరు ముగ్గురు వ్యక్తులు ఏం చేయలేనటువంటి పరిస్థితుల్లో సమయం ఎక్కువ అవడం వలన ఆయనకు ఊపిరాడక అందులోనే చిక్కుకుపోయి చనిపోయినటువంటి సంఘటన ఈరోజు బాధాకరమైనటువంటి విషయం. ఇది ఓసీ టూల గతంలో జరిగినది. వెంకటేశ్వర్లు అని ఇంకొక కార్మికుడు కూడా చనిపోయారు. పనిచేస్తున్నటువంటి క్రమంలో ఒక రెండు మీటర్ల నుంచి పైనే మట్టి పడ్డటువంటి క్రమంలో చనిపోయినటువంటిది. అదే లాగా ఇది కూడా జరిగింది. సో ఇలాంటి జరిగినప్పటికి కూడా యాజమాన్యం తగినటువంటి చర్యలు కానీ తగినటువంటి ఎస్ఓపీలు కానీ తయారు చేసుకోకపోవడం అయితేంది, సరైనటువంటి రక్షణ అధికారులను నిర్ణయించక నియమించకపోవడం అయితేంది, సరైనటువంటి మ్యాన్ పవర్ లేకపోవడం అయితేంది, వాళ్ళ పర్యవేక్షణ చేసేటువంటి ఆయననే ఆయనే పనిచేసినటువంటి క్రమంలో ఈ ప్రమాదం జరిగింది. దీనికి పూర్తి బాధ్యత ప్రాజెక్ట్ ఆఫీసర్ కానీ, ఏజెంట్ కానీ, అలాగే మేనేజర్, వీళ్ళను కఠినంగా శిక్షించాలి. పదే పదే చెప్తా ఉన్నాం యూనియన్లు, ఈ జరిగినప్పుడు సంఘటన సందర్భంగా ఏదో నామమాత్రంగా ఎంక్వైరీలు జరుపుతున్నారు తప్పితే కఠినమైనటువంటి చర్యలు తీసుకోకపోవడం, వీళ్ళ సర్టిఫికెట్స్ను తీసుకొని వీళ్ళను ఇన్వాల్వ్ చేసి వాళ్ళను పనులకు లేకుండా చేయాలి. అంటే మనమేం అధికారులకు వ్యతిరేకమని కాదు, పని చేసేటువంటి క్రమంలో రక్షణ చేపట్టాలి అనేటువంటిది. ఏమన్నంటే ఉత్పత్తి మీద
ఈరోజు చాలా దురదృష్టకరమైన రోజు. గోదావరిఖని ఆర్జీ టూ ఏరియాలోని సెవెన్ ఎల్పి గనిలో ఎడోర్మెన్ సత్యనారాయణ సూపర్వైజర్ ఆఫీసర్ ఆథరైజేషన్ తీసుకొని పనిచేస్తున్న సందర్భంలో మూసివేయబడ్డ గనిని లోపల వైట్స్ ఉన్నాయి, శాండ్ నింపాలనే డీడీఎంఎస్ సూచనల మేరకి ఇవాళ పాత నడవలేని శాండ్ బంకర్ని క్లీన్ చేస్తున్న సందర్భంలో దురదృష్టవశాత్తు అందులో పడి ఆయన పని నుంచి ఇసుకబడి గాడుపాడక ప్రాణాలు ఇచ్చిన సందర్భం ఇవాళ. ఇలా మూసివేయబడ్డ గనిని ఇట్లాంటి సందర్భాలలో చాలా రోజుల కాంచి బందున్న శాండ్ బంకర్ని మళ్ళా పునరుద్ధరణ చేయాల్సిన సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఒక పెద్ద ఆఫీసర్ పర్యవేక్షణలో ఉండాలి.
ఎన్సీడబ్ల్యూఏ వర్కర్కే ఆఫీసర్ ఆథరైజేషన్ ఇచ్చి ఆయనే చూ అన్నీ చూసుకోమని, ఆయన సేఫ్టీ కూడా ఆయనే చూసుకోవాల్సిన పరిస్థితిలో ఇవాళ ఆయన నెట్ట నెట్టబడి చేశారు. ఇవాళ ఏ మైన్లో ఏ హాలర్ ఏ మిషన్ పెట్టినా డిడిఎంఎస్ సూచనలు చేస్తారు రెండు వేలు ఉండాలని. ఇక్కడ దురదృష్టం ఏంటంటే ఇద్దరు ఆఫీసర్లు ఎందుకు లేదని అడుగుతున్నాం. ప్రమాదవశాత్తు పనిచేసే జాగాలలో ఖచ్చితంగా ఆయన గైడ్ ఇంకొకరు ఉండుంటే సలహాలు సూచనలు చెప్పే అవకాశం ఉండేది. ఆయనే అధికారి, ఆయనే వర్కర్ అనే పరిస్థితుల్లో ఆయన ఇవాళ ఒక అమూల్యమైన ప్రాణాన్ని పిల్లలకు దూరం చేయాల్సిన పరిస్థితి యాజమాన్యం కల్పించింది. ఇది ఇంతకుముందే జీడీకే వన్ ఇంక్ లైన్లో సేమ్ ఇట్లే జరిగింది. ఆ శాండ్ బ్యాంక్లో జరిగినప్పుడు ఎక్కడన్నా ప్రమాదం జరిగితే యాజమాన్యం ఓ రెండు మూడు నెలలు పెద్ద హడావుడి చేస్తుంది దాని మీద కౌన్సిల్ పెట్టి. మరి అప్పుడు ఓ పది పన్నెండు సంవత్సరాల కింద సేమ్ ఇట్లనే ఇసుకలో కూరుకుపోయి చనిపోయిండు ఒక కార్మికుడు. చనిపోయినప్పుడు డిడిఎంఎస్ కానీ పై డైరెక్టర్లు సూచనలు చేశారు, ప్రతి శాండ్ బంకర్లో అన్ని దిక్కుల తాళ్ళు కట్టాలి, తాళ్ళు కట్టినప్పుడు మాత్రమే అందులో పనిచేయాలని. మరి అందులో తాళ్ళు లేవు ఇప్పటి వరకు. సేఫ్టీ తాళ్ళు ఉండాలి, జారిపడ్డా కానీ తాడును పట్టుకోవడానికి అవకాశం ఉండేది. మరి అట్లాంటి సేఫ్టీ ఎక్కడ పరికరాలు కనపడట్లేదు. అందుకని ఈ ఇవన్నీ సేఫ్టీల దృష్ట్యా చనిపోయిననే బాధ్యులు చేసి యాజమాన్యం చేతితో దులుపుకుంటే కుదరదు. డైరెక్టర్ ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఇంకొక అధికారిని ఇట్లాంటి పని పనులు పెట్టేటప్పుడు ఆయన పైన అధికారులు సేఫ్టీకి సంబంధించిన కానీ లేక డిడిఎంఎస్ కానీ అందరూ కూడా చొరవ తీసుకున్న వాళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ కుటుంబానికి ఆయన అధికారిగా ఆథరైజేషన్ ఇచ్చింది కాబట్టి అధికారికి రావాల్సిన అన్ని సౌకర్యాలన్నీ కూడా ఆయన కుటుంబానికి చెల్లాలి. వాళ్ళ చిన్న పిల్లలు, ఆయన వయసు కనీసం నలభై రెండు నలభై మూడు సంవత్సరాలే ఉంటుంది. మరి ఆయన కుటుంబం ఇప్పటి నుంచి వెళ్ళి ఒక మనోవేదకు గురి కాకుండా కనీసం ఆర్థికంగా కానీ ఆయన హక్కుల విషయంలో కానీ చనిపోగానే సానుభూతి చెప్పి చనిపోయిన తర్వాత పట్టించుకోని సందర్భం SINGARENI లో చాలా ఉంది. అందుకే అట్లా గాడి పొదలకుండా ఆయన కుటుంబాన్ని మొత్తం అన్ని రకాలుగా ఆదుకోవాలని చెప్పి మేము CITUగా డిమాండ్ చేస్తా ఉన్నాం.